Tuni municipal కార్యాలయంలో జరిగిన సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ కార్యక్రమంలో ప్రభుత్వ విప్ యనమల దివ్య పాల్గొన్నారు. ఎన్డీఏ ప్రభుత్వం జీఎస్టీ తగ్గింపుతో ప్రజలకు జరుగుతున్న మేలును వివరిస్తూ అవగాహన కల్పించారు.
తుని మున్సిపల్ కార్యాలయంలో అవగాహన సదస్సు నిర్వహించారు. మెప్మా సూపర్ రిసోర్స్ పర్సన్స్ తదితరులకు నిర్వహించిన ఈ సదస్సుకు ప్రభుత్వ విప్ యనమల దివ్య ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎన్డీఏ ప్రభుత్వం జీఎస్టీ తగ్గించడం ద్వారా కలుగుతున్న మేలును వివరిస్తూ ప్రజలకు అవగాహన కల్పించాలని సూచించారు. మాజీ ఎమ్మెల్యే రాజా అశోక్ బాబు, చైర్పర్సన్ నార్ల భువనరత్నాజీ, మోతుకూరు వెంకటేష్, ఇనుగంటి సత్యనారాయణ, వైస్ చైర్పర్సన్ కుచ్చర్లపాటి రూపాదేవి, శ్రీదేవి, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కూడా 15,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అటు అగ్రికల్చర్ సెక్టార్లో కానీ, రైతులకు కానీ, ఇలాంటి ప్రతి గ్రూప్కి, ప్రతి వర్గానికి కూడా మంచి మేలు చేస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. అందులో భాగంగానే ఇవాళ మనం GST 2.0 సంస్కరణ తీసుకొచ్చాం. అందులో భాగంగానే ఒక మంచి పనిగా ఈ GST 2.0 reforms అనేది కూడా ప్రజలు చాలా మంది హర్షించారు. ఎక్కడైతే ఇప్పుడే కౌన్సిలర్లు కూడా చెప్పారు, మేము డోర్ టు డోర్ వెళ్ళి వాళ్ళందరికీ అవగాహన తెప్పిస్తుంటే వాళ్ళు ముందుగానే ముందుకొచ్చి మాకు నిజంగానే ఆదా అవుతుంది, ఈ కూటమి ప్రభుత్వంతో మేము చాలా ఆనందంగా ఉన్నామని వాళ్ళు కూడా వ్యక్తపరుస్తున్నారు వాళ్ళ ఒపీనియన్ కూడా. అలాగే ఇప్పుడు ఆర్పీలకి నేను చెప్పేది ఏంటంటే, ఇప్పుడే నేను మేడం గారితో డిస్కస్ చేశాను, ఒక టాబ్లెట్ షీట్ అనేది ఇవ్వండి, వాళ్ళకి ఇస్తే ప్రజల్లోకి చిన్న చిన్న వాళ్ళకి ప్రజల్లోకి మీ ఆర్పీ కింద మెంబర్స్కి పెద్ద పెద్ద వస్తువుల్లో కొనుక్కుంటే క్వాంటిటీ ఎక్కువ ఉంటే వాళ్ళకి డిఫరెన్స్ తెలుస్తుంది, చిన్న చిన్న వస్తువులు కదా అని ఇప్పుడే నాకు నా ముందుకు తీసుకొచ్చారు. దానికి ఒక టాబ్లెట్ షీట్ వేయమని చెప్పాను. దానికి వాళ్ళు గైడ్ చేస్తారు, డిపార్ట్మెంట్ కూడా మీరు ఏం చేయాలో మిమ్మల్ని గైడ్ చేస్తుంది. అలాగే మన ఈ GST 2.0 reforms తీసుకురావడంలో మన ఎన్డీఏ ప్రభుత్వం ముందుంటే దీన్ని సపోర్ట్ చేసే విషయంలో మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు కూడా ఫస్ట్ సపోర్ట్, ఫస్ట్ సీఎంగా సపోర్ట్ ఇచ్చింది కూడా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ GST 2 సంస్కరణతో మన పేదవాడి ఆదాయం పెరిగి రేపొద్దున ఆ ఆదాయం వల్ల వాళ్ళు ఇంకో దానిలో పెట్టుకుంటారు, ఈ పిల్లల చదువుల్లోకి పెట్టడం కానీ, ఇంకో దానికి వాళ్ళ కొనుగోలు తరం పెరగడం కానీ, ఇవన్నీ కూడా ఎంతో మంచి పనులకి దోహదపడుతుంది ఈ అనేది GST 2.0 reforms అనేవి, అలాగే మన వీళ్ళు ట్రేడర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా వాళ్ళ ఈ పేదవాడి మధ్యతరగతి కుటుంబాల కొనుగోలు తనం పెరిగి ఈ ట్రేడర్స్కి కూడా ఒక టర్న్ ఓవర్ అనేది పెరుగుతుంది. దీని అంతటి వల్ల కూడా ఈ సైకిల్ అంతటి మూలాన కూడా మన దేశానికి ఒక ఆర్థిక అభివృద్ధి అనేది జరుగుతుంది. ఈ ఆర్థిక అభివృద్ధి వల్ల మన రాష్ట్రం కూడా బాగుపడుతుంది. ఈ ఆర్థిక అభివృద్ధితోటి మన ఈ GST 2 సంస్కరణ మన రాష్ట్ర అభివృద్ధితో పాటు మన తుని నియోజకవర్గం కూడా అభివృద్ధి చెందాలని మనసు.